నేను మీ Kareema, Kareema sarees and vlogs. మన వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇప్పటి వరకు అందరూ వీడియోస్ చూస్తూ హెల్ప్ చేసిన వాళ్ళందరికీ thank you very very thank you so much. నేనైతే ఇప్పుడు కర్రీ రెడీ చేశాను. అది ఏం కర్రీ అంటే టమాటా మునక్కాయ ఎండు చేప కర్రీ. సూపర్ అంటే సూపర్గా రెడీ అయిపోయింది నీట్గా. మీ అందరి కోసం ఫుల్ వీడియో రెడీ చేశాను. ఈ ఎండు చేపల వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ ఏమన్నా వచ్చినప్పుడు నాలుక తినాలి అనిపించకుండా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే అప్పుడప్పుడు నాలుక రుచించదు. అలాంటప్పుడు ఇలాంటి ఎండు చేపల కర్రీ రెడీ చేసుకుంటే మీ అందరికి కూడా ఒక రెండు ముద్దలు అదనంగా తినాలనిపిస్తుంది. హెల్త్కి కూడా మంచిది ఎండు చేపల వల్ల. తప్పకుండా అయితే ఫుల్ వీడియో వాచ్ చేయండి. ఒక చిన్న కామెంట్ చేయండి, నేను ఎలా చేశానో కూడా, మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దామా? నేనైతే కర్రీ రెడీ చేయడానికి టమాటా, ఉల్లిపాయ, ఎండు చేప, పచ్చిమిర్చి, మునక్కాయ ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ చేపలు వచ్చేసి 30 రూపాయలు తీసుకున్నారు. 3 చేపలు ఇచ్చారు, ఎండు చేపలు. ఈ టమాటా ఇది ఫస్ట్ క్లీన్ చేసేసుకుంటున్నా. మన వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే మర్చిపోతున్నారు. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ గ్రోత్కి మీ కామెంటు, మీ లైకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలానే ప్రతి వీడియో కూడా స్కిప్ చేయకుండా చూస్తే ప్రతి ఒక్కరికి, నా ఛానలే కాదు ఎవరి ఛానల్కైనా కూడా యూస్ఫుల్ అనేది ఉంటుంది. మనం ఊరికే క్లిక్ చేసి అలా తీసేస్తే మనం చూసిన ఉపయోగం వాళ్ళకి ఉండదు, ఎవరివైనా కూడా. నేనైతే ఫుల్ వీడియోసే చూస్తాను తప్పకుండా కూడా. ఇక్కడ అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్న టమాటా, ఉల్లిపాయలు, ఇక్కడ వచ్చేసి చింతపండు నానేసాను, చేపలు నానేసాను, ఎందుకంటే తర్వాత క్లీన్ చేస్తాను. చూసారా, ఇక్కడ క్లీన్ చేసి పెట్టేశాను, చాలా ఫ్రెష్గా కడిగేశాను చేపలు కూడా. మునక్కాయ, టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి నేను నిలువుగానే కట్ చేసుకుంటా, మీరు ఎలా కట్ చేస్తారో చూసారా. ఇవి టమాటాలో మనకి ఎక్కడైతే మనకి టమాటాలో రాళ్ళు లాగా తయారవుతాయి అంటారు కదా, అవైతే తీసేస్తాను ఫస్ట్వి. అది తీసేయాలి మెయిన్గా, మనకి కిడ్నీలో రాళ్ళు చేరతాయని చెప్పి అంటారు కదా. ఇలా మనం కొన్ని కొన్ని చిన్న చిన్న చిట్కాలు పాటించాలి మనం కర్రీస్ చేసుకునేటప్పుడు కూడా. చింతపండు అయితే నానిపోయింది. ఇక వీడియో అయితే మనం కర్రీ స్టార్ట్ చేసేద్దాము. ఓకే నా ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి మర్చిపోకుండా. ఫస్ట్ నూనె వేసేసి నేనైతే తోడుతో కలిపి పెట్టకుండా ఇలానే చేస్తాను. ఎందుకంటే మనకి చేపలు ఏంటంటే నీసు వాసన లేకుండా ఉంటాయి. ఆయిల్ వేడెక్కాక ఫస్ట్ చేపలు మాత్రమే వేస్తాను. ఎందుకంటే మనకి ఎండు చేప పచ్చి వాసన, నీసు వాసన లేకుండా ఉంటుంది. కొంచెం మనం డ్రై రోస్ట్ చేస్తే చూసారా బాగా రోస్ట్ అయ్యాయి ముక్కలు. నెక్స్ట్ వచ్చేసి మునక్కాయ, టమాటా, మనం కట్ చేసుకున్న పెట్టుకునే ముక్కలన్నీ కూడా నేనైతే తోడుతో పెట్టకుండా ఇలా చేస్తున్నాను. ఎందుకంటే చేపలు నీసు వాసన లేకుండా. ఇంకా ఇప్పుడు అన్నీ తోడుతో కలిపెట్టినట్టుగానే పసుపు, ఉప్పు అన్నీ వేసేసి ముక్కలు మగ్గనివ్వాలి. ఈ ముక్కలు మగ్గిన తర్వాత చూసారా కలిపెట్టేసి మగ్గనివ్వాలి. ఒక 10 మినిట్స్ అయితే మగ్గుతుంది. మగ్గిన తర్వాత చూద్దాము. చూసారా మగ్గుతుంది, బాగా మగ్గుతుంది చక్కగా. వాటర్ అంతా ఇంకెంతవరకు మగ్గిన తర్వాత మనం చింతపండు పులుసు ఉంది కదా, దాన్ని ఇంకొంచెం మగ్గిన తర్వాత వేయాలి. ఎందుకంటే చింతపండు ముందుగానే వేస్తే మనకి ముక్క ఎక్కువ ఉడకదని చెప్పేసి నేను అలా చేస్తాను. కొంతమంది తోడుతో కలిపి పెడతారు. ఎలా అయినా చేసుకోవచ్చు, ఇది నా అలవాటు అనమాట. చక్కగా నీరంతా ఇంకిపోయింది. ఇక నెక్స్ట్ వచ్చేసి పులుసు పోసేసుకుందాము. ఇక ఈ పులుసు పోసినప్పుడు మనం దీంతోపాటు కారం వేసేసి, కారం పులుసు వేసిన తర్వాత ఇంకొక 10 మినిట్స్ అలా మగ్గనిచ్చి తర్వాత మనం వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే ఈలోపు కారం పులుపు అనేది ముక్కలకి పడుతుంది. ఇంకా వాటర్ పోసేస్తున్నా, ఎందుకంటే గుజ్జు గుజ్జుగా మనం కర్రీలో ఎక్కువ ఇష్టపడేది ఏంటంటే మనం గుజ్జుగానే తింటాం కదా. కర్రీ చేసామంటే చూస్తేనే నోరూరేలాగా చేయాలి. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తాను. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా జలుబు చేసినప్పుడు అలాంటి టైంలో కూడా ఇలా చేసుకుంటే నోటికి కొంచెం ఇష్టంగా తినాలనిపిస్తుంది. కర్రీస్ అయితే మనకి మటన్ చికెన్ కన్నా కూడా ఇవి ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి. లాస్ట్కి వచ్చేసి కొత్తిమీర వేస్తున్నా. Thank you for watching.